మన బలం ఏంటో చెప్పాలంటే ప్రత్యర్థి చెప్పాలి, మన బలహీనత కూడా ప్రత్యర్థి తెలుసుకోవాలి. ఇప్పుడు Jagan బలం ఏంటో ప్రత్యర్థి పార్టీ తెలుసుకున్నాయి, ఒకటి కాదు మూడు పార్టీలు తెలుసుకున్నాయి. నిన్న మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారికి ఓన్లీ Janasena, తెలుగుదేశం పార్టీ మాత్రమే ప్రత్యర్థులు, వాళ్ళు మాత్రమే ప్రధాన శత్రువులు అనుకున్నాం. ఇప్పుడు వాళ్ళతో పాటు భారతీయ జనతా పార్టీ కూడా కలిసిపోయింది. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి బలాన్ని ఈ మూడు పార్టీలు చాలా స్ట్రాటజిక్గా అంచనా వేసినాయి. ఆంధ్రప్రదేశ్లో Jagan ని ఢీకొట్టడం సింగిల్గా వెళ్తే సాధ్యం కాదు, మరొకసారి 0.5% ఓటుకో లేదంటే 0.25% ఓటుకో పరిమితం అవ్వాల్సి వస్తుందని బీజేపీ గ్రహించింది. అలాగే Janasena, ఇక ఆయన Pawan కళ్యాణ్ గారు అయితే ఓపెన్గానే చెప్పేశారు, కనీసం 50 మందికి భోజనాలు పెట్టుకునే శక్తి సామర్థ్యం కూడా మనకు లేదు అనేది. అలాగే తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా పొత్తు కోసం ప్రయత్నం చేస్తూనే ఉంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మూడు పార్టీలు కలుస్తున్నాయి, మూడు పార్టీలు కలిసి Jagan ని ఢీకొట్టడానికి రెడీ అవుతున్నాయి. ఒక రకంగా ఇది ప్రజలకి ఎటువంటి సంకేతం ఇస్తున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి ఎంత బలంగా ఉన్నాడో, లేదంటే ఆయన వెనకున్న బలం ఎంత స్ట్రాంగ్గా ఉందో అనేది మూడు పార్టీలు పొత్తు పెట్టుకొని ఇస్తున్న సంకేతం. కానీ అంత బలవంతుణ్ణి వీళ్ళ ముగ్గురు కలిస్తే అంతకు మించిన బలంతో ఢీ కొడతాయా, లేదు అంటే కనుక ఇంకా ఆయన ఢీ కొట్టడం ఎవరూ సాధ్యం కాదు, మేము చేయాల్సిన ప్రయత్నం మ్యాక్సిమం చేసేసామన్న సంకేతం కూడా ఇస్తాయా? అది జగన్మోహన్ రెడ్డి గారికి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా అంటే ముగ్గురు కలిసి వెళ్ళడమే ఒక రకంగా తమకి కలిసి వచ్చేలా ఉంటుంది నిర్ణయం అనేది వైసీపీ నాయకులు చెబుతున్నమాట. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి బలాన్ని అంచనా వేశారు, Jagan ని ఢీ కొట్టడం సింగిల్గా వెళ్తే సాధ్యం కాదు అని చెప్పి డిసైడ్ అయ్యారు. ప్రజలకు కూడా అదే సంకేతం పంపించారు. ఇక ప్రజల నిర్ణయం ఎలా ఉంటుందనేది చూడాలి ఇప్పుడు.